హాయ్ ఫ్రెండ్స్, మేమైతే దోమకొండ గడిలోకి వచ్చాము. ఈ లోపలికి వెళ్తున్నాము. చూద్దాము, వెళ్తాము, చూద్దాం, వెళ్తాము. పంపిస్తారో పంపిరో, సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. చూద్దాం ఫ్రెండ్స్, మేమైతే లోపలికి వెళ్దాం అనుకుంటున్నాము. చూడండి.
పని ఉంటే పిలువు అని 100 సార్లు చెప్పానా నీకు?
ఫ్రెండ్స్, ఈ లోపలికైతే అలోన్ ఇచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే వచ్చాము. చూడండి.
ఇంకా బ్యాక్గ్రౌండ్
చూడండి, ఇగో.
ఎంట్రన్స్.
ఎంట్రీ అయితే పంపించాడు సెక్యూరిటీ గార్డ్ సారు. చూడండి.
అద్దలమే అది.
అద్దాల మేడ ఫ్రెండ్ ఇదైతే. అందులో అద్దాల మేడ ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది లోపల. మా అమ్మ వాళ్ళది గొట్టుముక్కల కాబట్టి ఇది అద్దాల మేడ అండి. చూడండి.
అదే.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అద్దాల మేడ. నేను లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు, మా అమ్మ వాళ్ళదే కాబట్టి నేను వెళ్ళలేదు. చూడండి.
సెక్యూరిటీ అయితే లోపలికి పంపించండు.
అలో ఇచ్చారు సార్ అయితే వాళ్ళు. మేమైతే వచ్చేసాము. చూడండి, దాటేసాము అక్కడ నుంచి ఎంట్రీ. చూడండి ఎంత చుట్టూ.
బాగుంది మేడం ముంగట.
అవి ఇవేం పండ్లు ఇవి? ఈత పండ్లు.
ఈత పండ్లు.
ఈత పండ్లు, ఈత పండ్లు.
గది అద్దాల మేడ కావచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా. ఫ్రెండ్స్, చూసారు అక్కడ గుడి లోపలికి అలో లేదు అంట. గడ్డి మాత్రం మొత్తం చెక్కేసారు వీటితోటి. చూడండి ఫ్రెండ్స్, లోపలికైతే అలో లేదు అంట అందులోకి.
ఓకే ఫ్రెండ్స్, లోపలికి అలవాటు లేదు. ఓన్లీ
పైన ఉంది.
ఇదంతా అద్దాల మేడ.
నేను అదనుకున్నాను అద్దాల మేడ, అదనుకున్నా, ఇదట అద్దాల మేడ.
ఇది మన అద్దాల మేడ, ఇది అద్దాల మేడ ఇది.
ఫ్రెండ్స్, నేనైతే అదే అనుకున్న అద్దాల మేడ, అది కాదు అంటే అడిగాము సెక్యూరిటీ గార్డ్స్ని. ఇదంటే అద్దాల మేడ, కానీ లోపలికైతే అలో లేదు అంట. చూడండి అద్దాల మేడ చూడండి.
ఇది అద్దాల మేడ. అద్దాల మేడ అంటే ఇది. అద్దాలు ఉంటాయి మా రాజుల కాలం నుంచి, రాజుల కాలం నుంచి అద్దాల మేడ ఇది. బాగుంది కదా?
బాగుంది, చాలా బాగుంది.
సూపర్.
అస్సలు ఇది అద్దాల మేడ అంట ఫ్రెండ్స్, కానీ అది కాదంట. నేను అదే అనుకున్నా, నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు రాలేనండి.
అంటే ఇంత ముందుకు అలవాటు పాప, ఇప్పుడు అలవాటు లేదు.
సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, సార్లు ఉన్నారు కాబట్టి లోపలికి అలో కానిస్తలేరు. ఓన్లీ ఫొటోస్ ఇక్కడ వరకే రమ్మన్నారు. ఆ కోతులున్నాయి అక్కడ. ఫ్రెండ్స్, మేమైతే లోపలికి వచ్చేసాము. ఇక్కడ అంతా చుట్టూ మంచిగా చెట్లు పెట్టేశారు.
దోమకొండ గడి ఇది.
దోమకొండలో గడి ఫ్రెండ్స్.
రామ్ చరణ్ హీరో, రామ్ చరణ్.
రామ్ చరణ్ బ్రోది, సార్ది
మేడం రామ్ వాళ్ళ వైఫ్ ఇదే ఊరు.
ఇదే ఊరండి. మా అమ్మ వాళ్ళది గొట్టుముక్కల కాబట్టి వచ్చాము, చూసి వెళ్దామని వచ్చాము ఫ్రెండ్స్. చూడండి.
కాకపోతే లోపల అలౌ లేదు కాబట్టి బయట బయట చూస్తారు, లోపల పర్మిషన్ లేదు.
చూడండి, అక్కడైతే కోతులు ఉన్నాయి.
ఇక్కడ ఇంకా బ్యాక్ సైడ్ నుంచి.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అయితే అక్కడ ఎంట్రీ.
అక్కడ గడి ఎంట్రన్స్ అది. ఇందాక వచ్చాము.
ఇందాక వచ్చాము చూడండి.
Okay friends.
Okay friends, అక్కడైతే ఈత పండ్లు ఉన్నాయి, పండ్లు మాకు తింటాము. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
Okay bye.